పల్లెటూరులో జాతర జరుగుతూ ఉంటుంది. అమ్మ ఇక్కడికి వచ్చిన తర్వాత మీ గొప్పతనం తెలిసింది. అలాగే ముక్కు పుడక చరిత్ర కూడా చాలా గొప్పగా ఉంది. అలాంటి ముక్కు పుడకను నేను ఒక్కసారి చూడొచ్చా అని నారాయణరావు పూజారి గారు వేదవతిని అడుగుతూ ఉంటారు. అక్కడ ఉంది చూడండి అని చెప్పి వేదవతి చెప్తుంది. ఎక్కడుందమ్మా అని చెప్పి పూజారి గారు అడుగుతూ ఉంటారు. ఇక్కడ ఎక్కడా కనిపించట్లేదమ్మా అని పూజారి గారు చెప్పడంతో వేదవతి ఇంకా కుటుంబ సభ్యులంతా కూడా షాకింగ్గా చూస్తూ ఉంటారు. ఇక అప్పుడే శౌర్య నేనే తీశాను అని చెప్పి కృష్ణ నిహారికలకు సైగ చేసి చెప్తూ ఉంటుంది. ఇక కృష్ణ నిహారిక టెన్షన్ పడుతూ ఉంటారు. ఇక అప్పుడే పూజారి గారు శౌర్య దగ్గరకు వచ్చి ఏది నీ చెయ్యి చూపించమ్మా అని అడుగుతూ ఉంటారు. లేదని చెప్తున్నాను కదా అని చెప్పి శౌర్య గట్టిగా అరుస్తుంది. ఇక దాంతో పూజారి గారు చెయ్యి చూపించు అని చెప్పి గట్టిగా అరుస్తారు. మరి రాబోయే ఎపిసోడ్లో ముక్కు పుడక దొంగతనం చేసింది శౌర్యనేనా అని అందరికీ తెలిసిపోతుందా? తెలుసుకోవాలనుకుంటున్నారా? ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.